నర్తకీమణి అయినప్పటికీ Ghantasala పట్ల ఆదరాభిమానాలతో తన ఖ్యాతిని ఇంకా పెంచుకున్నటువంటి ఇలాంటి నర్తకీమణులు ఉన్నంతకాలం, అలాగే మంచి రచయితలు ఉన్నంతకాలం, భావితరాలకు ఇటువంటి కార్యక్రమాలు చేయాలి, సంస్థలు పెట్టాలి, మంచి కార్యక్రమాలు చేయాలని ఆర్జుడిగా నిలిచిన మన Vamshi Ramaraju లాంటి వాళ్ళు ఉన్నంతకాలం, కళాభిమానులైనటువంటి ఇటువంటి శ్రీ హరి శ్రీనివాస్ లాంటి వారు ఉన్నంతకాలం, మనం మర్చిపోతున్నటువంటి ఎన్నో విషయాలను తనకు తెలిసిన ఒక ఎన్సైక్లోపీడియాలా భావించే శ్రీ S V Ramarao గారు మనకి మంచి విషయాలు అందిస్తూ ఉంటారు. అటువంటి వారు ఇంకా ఎంతో మందిని వారు తయారు చేయాలని కోరుకుంటూ, అలాంటి వారు ఉన్నంతకాలం, ఆదరించే ఇటువంటి మంచి ప్రేక్షకులు ఉన్నంతకాలం, ఇటువంటి కార్యక్రమాల్ని ప్రజలకు చేరవేయాలనే తపన కలిగిన పత్రికా మిత్రులు ఉన్నంతకాలం Ghantasala కీర్తి అజరామరంగా ఉంటుంది అని నమ్మకం కాదు, ధైర్యం, విశ్వాసం అన్నీ కూడా. ఇటువంటి Ghantasala వర్ధంతులు ఎన్నో చేసినటువంటి Vamshi Ramaraju గారికి శిష్యుడు అనుకోండి శ్రీ Archana వెంకటేశ్వరరావు గారు. మనం Archana ఎంత నిష్ఠగా చేస్తామో అంత నిష్ఠగా Ghantasala గారు ఆధారణ ఆయన చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఘంటసాలకి ఆయన కార్యక్రమం ఏది చేసినా అది బేస్డ్ ఆన్ ఘంటసాలే ఉంటుంది. ఇంకే సింగరు ఆయన పాడరు, ఆయన టేకప్ చేయరు. ఇటువంటి Archana వెంకటేశ్వరరావు లాంటి మంచి సంస్థలు ఉన్నంతకాలం Ghantasala గారి కీర్తి అజరామరంగా ఉంటుంది అని ఆశిస్తూ మీ అందరికీ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.